Praise Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం, Psalm one three nine and verse two. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించుచున్నావు. Thou knowest my down sitting and my uprising, thou understandest my thought afar off. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క పునరుద్ధాన దినాన్ని చూసే కృప దేవుడు మనకిచ్చారు. పిల్లరా, మనమెంతో ధన్యులము. దేవునికి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుందాం. పునరుద్ధాన దినము మన జ్ఞాపకం చేస్తుంది యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచిన దినము. కాబట్టి పిల్లరా, మనకి గొప్ప నిరీక్షణతో కూడినటువంటి జీవితము ఈ గొప్ప దేవుడు ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నారనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఎంత నిరీక్షణ, ఎంత గొప్ప ఆనందము. ఇలాంటి ఆనందముతో దేవుడు ఉదయకాల సమయాన్ని మనందరినీ నింపునుగాక. ఇక్కడ చూసినట్లయితే దావీదు అంటున్నాడు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. అబ్బా, ఎలాంటి మంచి దేవుడు, గొప్ప దేవుడు మనకున్నారండి. మనం కూర్చుండుట, మన లేచుట, మన తలంపులు, మన ఆలోచనలు ఎరిగినటువంటి వాడు అయినా. కాబట్టి ఉదయకాల సమయంలో మన ఆలోచనలు మన తలంపులు ప్రక్కన పెట్టి దేవుని ఆలోచనలు కలిగి ఉన్నట్లయితే బలమైన కార్యములు దేవుడు మన జీవితంలో చేస్తారండి. అలాంటి కృప ఈ ఉదయకాల సమయంలో ఈ గొప్ప దేవుడు మనందరి పట్ల సమృద్ధిగా చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మంచి దేవా, పరిశుద్ధమైన దేవా, మీతో సాటి అయిన దేవుడు ఎవరు ప్రభువా? మా జీవితం నెరిగినటువంటి దేవా, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు జ్ఞాపకం చేస్తున్నారు, మా తలంపు పుట్టక మునిపే అది మీకు తెలుసు. అబ్బా, ఎలాంటి శ్రేష్టమైన దేవుడో ప్రభువా మాకున్నారు. కాబట్టి విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి, మా ఆలోచనలు ప్రక్కన పెట్టి మీ ఆలోచనలు కలిగిన వారమై ఈ లోకంలో జీవించడానికి సహాయం చేయమని మనం మీ చేతిగా అప్పగించుకుంటున్నాం. ఏ ఆలోచనల చేత, తలంపుల చేత మా ప్రియులు సతమతమవుతున్నారో ప్రభువా, కలవరపడుతున్నారో మీకు తెలుసు. కాబట్టి వారి ఆలోచనలు కాదు కానీ మీ ఆలోచనలు ఉన్నట్లయితే మేము బలమైన వారుగా ఉంటాం, జయం చూస్తాం, పాపం నుంచి, శాపగ్రస్తమైన జీవితం నుంచి విడుదల పొందుతాం నాయన. అలాంటి కృపను దయచేయమని, ప్రతి కుటుంబంలో మీ సమాధానము ఏలుబడి చేయడానికి సహాయం చేయమని వ్యాధిగ్రస్తులుంటే ముట్టండి, స్వస్థపరచమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here this morning we read from Psalm one thirty-nine and verse two. The Bible says, "You know when I sit and when I rise." The message here is that God's knowledge of us is complete and intimate. He does not just see our outward actions when we sit, stand, or move, but also understands the thoughts, motives, and emotions deep within us, even before we express them. So, my friends, let us put ourselves in the hands who know us better than ourselves. Amen.